నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉమ్మడి జిల్లాల పరిధిలో జరగబోతున్నటువంటి రెండు టీచర్, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను బీజేపీ అత్యంత సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల టార్గెట్గా Congress కు తామే ప్రత్యామ్నాయంగా నిరూపించుకోవాలని ఆ పార్టీ ఉవ్విళ్ళూరుతోంది. నిజానికి Congress ఏడాది పాలన తర్వాత ప్రజలు, ముఖ్యంగా యువత, ఉద్యోగుల నాడి తెలుసుకునేందుకు ఈ ఎన్నికలు ఒక చక్కని అవకాశంగా రాజకీయ నాయకులు భావిస్తూ ఉన్నారు. మరోవైపు ఇప్పటికే ఈ ఎన్నికలను బీఆర్ఎస్ బహిష్కరించడం, ఇప్పుడు బీజేపీ సీరియస్గా గెలవాలన్న ఒక లక్ష్యంతో ముందుకు సాగడం. ఇంతటి కీలకమైనటువంటి ఎన్నికల్లో ఓటమి భయంతో బీఆర్ఎస్ పోటీ నుంచి ముందే తప్పుకుంది. Congress పార్టీ ఒక్క గ్రాడ్యుయేట్ స్థానానికి పరిమితమైంది. దీంతో ఇదే అదునుగా కమలం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారంలో జోష్ పెంచుతూ ఉన్నారు. మూడు చోట్ల అభ్యర్థులను నిలిపి ప్రతి ఇరవై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని పెట్టి జోరుగా క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎంపీలు సహా పార్టీ ఎమ్మెల్యేలంతా ప్రచారంలో నిమగ్నమయ్యారు. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నలుగురు ఎంపీలు కూడా బీజేపీ పార్టీ నాయకులే కావడం కోసమే. సో ఇప్పుడు తెలంగాణ ఉద్యమకాలం నుంచి కూడా ఏడాది క్రితం అధికారం కోల్పోయే వరకు గడిచినటువంటి ఇరవై ఏళ్లలో ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా, అది జనరల్ ఎలక్షన్స్ అయినా బై ఎలక్షన్స్ అయినా, పోటీకి సై అంటూ సమరంలోకి దూకుతోంది బీఆర్ఎస్. ఇప్పుడు మాత్రం సైలెంట్ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో సున్నాకు పరిమితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలంటేనే ఇవాళ తెలంగాణలో వణికిపోతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఓటమి పాలైతే ఆ ఎఫెక్ట్ లోకల్ బాడీ ఎన్నికలపై ఎక్కడ పడుతుందో అన్న భయంతో పోటీ నుంచి తప్పుకున్నట్లుగా రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. దీంతో ఇప్పుడు ఆ ఖాళీని ఆక్రమించేందుకు బీజేపీ రంగంలో దిగుతోంది. గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి నాగార్జున సాగర్ ఉప ఎన్నిక మినహా దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు ఇట్లా బైపోల్లో అన్నింటిలో కూడా అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ నాయకత్వంలో ఆ పార్టీ తీవ్ర స్థాయిలో పోరాడింది. సో ఇప్పుడు నాగార్జున సాగర్ కానీ మునుగోడు కోల్పోయినప్పటికీ దుబ్బాక, హుజూరాబాద్లో విజయం సాధించింది. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ, రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేసినటువంటి బీజేపీ గతంతో పోలిస్తే మెరుగైనటువంటి స్థానాలను గెలుచుకుంది. అసెంబ్లీలో ప్రాతినిధ్యాన్ని ఒక స్థానం నుంచి ఎనిమిది స్థానాలు పెంచుకొని కొంత బలం పెంచుకుంది కమలం పార్టీ. ఏకంగా ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో గెలిచి సత్తా చాటింది పార్లమెంట్ ఎన్నికల్లో. తాజాగా ఢిల్లీలో ఇరవై ఆరేళ్ల తర్వాత విజయభేరి మోగించడంతో తమ తర్వాత లక్ష్యం తెలంగాణని ప్రకటించినటువంటి ఆ పార్టీ నాయకులు తాజా ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చాటడం ద్వారా రాష్ట్రంలో Congress కు తామే ప్రత్యామ్నాయం అని చాటుకోవాలని కొంత భావిస్తున్నారు. మరోవైపు టీచర్ సంఘాలతో కూడా కొంత జోరుగా ప్రచారం చేస్తున్నారు. డి అంటే డి అంటే ముందుకు సాగుతున్నారు. సాధారణంగా రాజకీయ పార్టీలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపైనే ఎక్కువ దృష్టి పెట్టి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలను ఉపాధ్యాయ సంఘాలకే వదిలేస్తూ ఉంటాయి. మహా అయితే అభ్యర్థులను పరోక్షంగా మద్దతు ఇస్తూ ఉంటారు, ఆయా సంఘాలకు కూడా మద్దతు పలుకుతారు. కానీ ఈసారి బీజేపీ కొంత రూట్ మార్చినట్టుగా తెలుస్తోంది. రెండు చోట్ల తమ పార్టీ తరఫు అభ్యర్థులను బరిలో నిలిపింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరిగినటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీల ఎన్నికల్లో కూడా ఏవిఎన్ రెడ్డిని బరిలో దింపి గెలిపించుకుంది. తాజాగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా మల్కా కొమరయ్యను, ఇదే స్థానాన్ని నుంచి గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా అంజిరెడ్డిని, నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సరోత్తం రెడ్డిని కూడా పోటీలో నిలిపింది. సో ప్రస్తుతం టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో పీఆర్టీయూ, యూటీఎఫ్, కొంత టీపీఎఫ్, ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులతో కలిసి బీజేపీ పోటీ పడుతోంది. సో తమకు మద్దతు ఇచ్చే కొంత పార్టీలు, ఇతర సంఘాలతో కలిసి ప్రచారాన్ని ఉధృతం చేస్తోంది. మరోవైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలను బీజేపీ హైకమాండ్ అత్యంత సీరియస్గా తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఈ ఎన్నికల ద్వారా రాష్ట్రంలో తామే ప్రత్యామ్నాయమని చూపించుకునే ప్రయత్నం చేస్తోంది. కనీసం రెండు స్థానాల్లోనైనా విజయం సాధించాలనే పట్టుదలతో ఇవాళ బీజేపీ ముందుకెళ్తోంది. ప్రస్తుతం రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ అన్ని తామే ప్రచారంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. వీరితో పాటుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో పాటుగా ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల బాధ్యతలు అప్పజెప్పారు. ఇక బూత్ లెవెల్, అసెంబ్లీ సెగ్మెంట్, జిల్లాల్లో అట్లాగే ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రత్యేక కమిటీలను వేసి ప్రచారాన్ని జోరందిస్తున్నారు, ప్రచారాన్ని ఉధృతం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు టీచర్ సెగ్మెంట్లో ప్రతి ఇరవై మందికి టీచర్లను ఒకరు ఇన్ఛార్జ్గా నియమించి, గ్రాడ్యుయేట్ స్థానంలో కూడా వంద మందికి ఒకరు ఇన్ఛార్జ్గా నియమించి తెలంగాణలో ఖచ్చితంగా రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలవాలన్న లక్ష్యం బీజేపీ పెట్టుకుంది. సో ఇప్పుడు తెలంగాణ బీజేపీ ఇన్ఛార్జ్ జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ స్వయంగా జిల్లాలకు వెళ్లి ప్రచారం జరుగుతున్నటువంటి తీరును ఆయన పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క ఆర్ఎస్ఎస్ సహా దాని అనుబంధ సంఘాలను కూడా ఆ పార్టీ ప్రచారంలోకి దింపింది. ఈ ఎన్నికల్లో కొంత ఖచ్చితంగా చేసే ప్రచారం త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉపయోగపడుతుందనే భావనలో బీజేపీ ఆ దిశగా కొంత అడుగులేస్తోంది. దీంట్లో విజయం సాధిస్తే రానున్నటువంటి ప్రతి ఎన్నికల్లో Congress కు తామే ప్రత్యామ్నాయం అనే భావనను ప్రజల్లోకి తీసుకెళ్లాలని యోచిస్తోంది. మరి Congress కు కరీంనగర్ ఏదైతే ఇప్పుడున్నటువంటి స్థానం సిట్టింగ్ స్థానం, మూడు ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఎన్నికలు జరుగుతుంటే Congress కేవలం కరీంనగర్కి సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ స్థానం మీద మాత్రమే కొంత అధికారికంగా అభ్యర్థిని ప్రకటించింది. గతంలోనూ ఇదే సాంప్రదాయం ఉందని ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. మిత్రపక్షాలు పోటీ చేస్తే వారికి అధికారంగాను అనధికారికంగాను మద్దతు ఇచ్చేవాళ్ళమని చెప్తున్నారు. ఈసారి ఆ పని కూడా చేయలేదు. వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ స్థానంలో Congress అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా ఆయనకు మద్దతు ప్రకటించలేదు. సో ఇప్పుడు కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ సెగ్మెంట్లో కూడా ఎవరికీ మద్దతు ఇవ్వలేదు. ఇలా రెండు ఎమ్మెల్సీ స్థానాలను కూడా టీచర్ ఎమ్మెల్సీని వదులుకుంది అధికార Congress పార్టీ. మరి కరీంనగర్ గ్రాడ్యుయేట్ స్థానాన్ని మాత్రం కీలకంగా తీసుకుంది. ఎందుకంటే అది సిట్టింగ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా గెలవాలన్న లక్ష్యం పెట్టుకుంది. సో ఇప్పుడు ఆ నియోజకవర్గం పరిధిలోనే బీజేపీకి నలుగురు ఎంపీలు, ఏడుగురు ఎమ్మెల్యేలు ఉండటంతో ఎలాగైనా దానిని గెలవడం ద్వారా తమ పట్టు నిరూపించుకోవాలని Congress పార్టీ కూడా భావిస్తుంది. ఇందులో భాగంగా ఆ పార్టీ తరఫున ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రచారం చేస్తుండగా ఈ నెల ఇరవై నాలుగున స్వయంగా సీఎం రేవంత్ రెండు ప్రచార సభల్లో పాల్గొంటారు. ఈ క్రమంలో గ్రాడ్యుయేట్లు ఏ పార్టీ వైపు నిలుస్తారు, రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతాయన్నది మాత్రం ఆసక్తిగా మారింది. మొత్తం మీద ఖచ్చితంగా బీజేపీ రెండు స్థానాలు గెలిచి ఖచ్చితంగా బీఆర్ఎస్కి కొంత వ్యాక్యూమ్ లేదు, తెలంగాణలో బీజేపీనే దానికి ఆల్టర్నేటివ్ ప్రూవ్ చేసుకునే పనిలో బీజేపీ ఉంది. మరోవైపు Congress పార్టీకి ప్రత్యామ్నాయంగా తామే ఉన్నామని చెప్పుకునే లక్ష్యంతో బీజేపీ అడుగులేస్తుంది. మొత్తం మీద బీజేపీలో ఎమ్మెల్సీ జోష్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.